సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలా
పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి జన్మతః ఎలాంటి దోషము కూడా వర్తించదు. అలాగే పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి వారి బుధ మహర్దశ లేదా శుక్ర మహర్దశ వీరికి అనుకూలించేటువంటి విషయం. ముఖ్యంగా వీరి 30 సంవత్సరాల తర్వాత నుంచి వీరి యొక్క జీవన విధానం అనేది మారుతూ ఉంటుంది. అలాగే ప్రతి విషయాన్ని కూడా గుర్తించగలుగుతారు. ప్రతి సందర్భాన్ని, సంఘంలోని ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోగలుగుతారు. 30 సంవత్సరాల వయసు వరకు కూడా వీరి జీవితం అనేది చాలా అమాయకంగా ఏదో తెలియని తనంగానే గడుస్తూ ఉంటుంది. 30 సంవత్సరాల తర్వాత నుంచి వీరికి లౌక్యం అనేది ఎక్కువగా తెలుస్తుంది. అలాగే 40 సంవత్సరాల వయసు నుండి సంపాదన పట్ల మరింత ఆసక్తిని చూపిస్తారు. ఆదాయ మార్గాలను పెంచే దిశగా వ్యాపార దిశగా ప్రయత్నాలను చేస్తారు. అలాగే ప్రతి కార్యాన్ని, ప్రతి విషయాన్ని, ప్రతి పనిని కూడా పూర్తి అయ్యే వరకు విడిచిపెట్టరు. ప్రతి దాంట్లో కూడా చాలా లౌక్యంగా ఆలోచిస్తారు. అయితే ఇందుకోసం వీరికి 40 సంవత్సరాల వయసు నిండిన తర్వాతనే అంత లౌక్యంగా ఆలోచించగలుగుతారు.
వీరిలో కొద్దిమేర పిసినారితనం ఉంటుంది. అలాగే వ్యాపార విషయాల పట్ల వీరికి అవగాహన, ఇష్టం ఎక్కువ. ఇంకా పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి 8 సంవత్సరాల వయసు నిండే వరకు కూడా గురు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించడం చాలా మంచిది. వీరు 8 సంవత్సరాల వయసు నుండి 27 సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి శని మహర్దశ నడుస్తుంది. శని మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకొని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి వారి 27 సంవత్సరాల వయసు నుండి 44 సంవత్సరాల వయసు వరకు కూడా బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వీరి జీవితకాలంలోనే బుధ మహర్దశ వీరికి అత్యంత అనుకూలించేటువంటి దశ. ఇంకా అత్యంత ముఖ్యమైన దశ కూడా వీరికి బుధ మహర్దశే. వీరి 44 సంవత్సరాల వయసు నుండి 51 సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి కేతు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే చాలా శుభప్రదం. ఇంకా పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి వారి 51 సంవత్సరాల వయసు నుండి 71 సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి శుక్ర మహర్దశ నడుస్తుంది. శుక్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వజ్రమును బంగారంలో పొదిగించుకొని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే అనుకున్నటువంటి కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. అలాగే వీరు మనస్ఫూర్తిగా ఏ పనిని మొదలుపెట్టినా కానీ అది చాలా సునాయాసంగా పూర్తి అవుతుంది. వీరి 71 సంవత్సరాల వయసు నుండి 77 సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రవి మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత ఉంటుంది. ఇంకా పునర్వసు నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి వారు వారి 77 సంవత్సరాల వయసు నుండి 87 సంవత్సరాల వయసు వరకు కూడా చంద్ర మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు ముత్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.